హాయ్ హలో అందరికీ. ఇవాళ ఎర్లీ morning ఫైవ్ థర్టీకి మా ఇంటి ముందు ఒక పాము వచ్చింది చూడండి.
ఆ!
ఎక్కడికించి అది ఎక్కడికించి వచ్చింది? ఇంట్లో గిట్ట పోతుందా?
ఎలా చాలా పెద్ద ఉంది పాము. అది ఎలా వెళ్తుందో చూడండి, ఓకేనా ఫ్రెండ్స్.
అమ్మ నీళ్ళు
ఆయన ఉర్ని అని అంటారు.
ఏ రాదు రాదు, వస్తలేదు వస్తలేదు, పక్కకి వెళ్ళిపోతుంది.
అది అక్కడ సంచులు ఉన్నాయన్నమాట ముందు, అందులోకి వెళ్తే మేము వాటర్ పోసాం, దానిపైన బయటికి వెళ్తుందని చూడండి.
డిస్టర్బ్ చేయకు దాన్ని. అరే సంచులు అలా దాచుకుంటుండొచ్చి.
నీళ్ళు పోస్తే అక్కడ పోతుంది కదా.
అరే అరే పోయింది పోయింది.
అరే జోరింద్రా నీకు ఇప్పుడే నీళ్ళు ఇక్కడ ఉన్నప్పుడు పోసేది.
వెళ్ళదు వెళ్ళదు వెళ్ళదు, పోయింది అది, అలా పోయింది, వెళ్ళదు పోయింది, వెళ్ళిపోయింది. వాళ్ళకి చెప్దాం.
ఇంటి ముందు ఇలా చెట్లు ఉన్న ఏరియాలో మాత్రం ఇలా సంచు అవన్నీ పెట్టేయొద్దండి, ఎందుకంటే అందులో వచ్చి దాచుకుంటాయి మనకు తెలియకుండానే.
ఇలా కనబడుతుంది సందులో, అందుకే చెప్తున్నా ఆడ పెట్టొద్దని.
అందుకే జాగ్రత్తగా నీట్గా పెట్టుకోవాలి, అప్పుడే ఏది ఉన్నా తొందరగా వెళ్ళిపోతుంది అనమాట. చూడండి ఎన్ని సంచులు ఉన్నాయి, అందులోకి వెళ్ళింది. మేము వాటర్ పోస్తున్నా అది బయటకు
కనబడుతుంది సందు.
ఉమ్,
వచ్చింది. మరి ఎంతసేపు అందులో ఉండేదో తెలియదు అనమాట.
ఇక్కడ ఉన్నప్పుడు పోసేది పోస్తే అక్కడ పోతుంది.
చూడండి మేము వాటర్ పోస్తున్నాము, మెల్లిగా బయటికి వస్తుంది. ఆ ఎల్లో కలర్ సంచి ఉందా అందులోకి నుంచి బయటకు వచ్చింది చూడండి ఫ్రెండ్స్.
అక్కడ బయటికి వెళ్ళింది చూడు,
ఉమ్.
అదేనా పక్క బయటిది?
కాదు కాదు.
అరే నీ అమ్మాయి ఏం పాములకు పెడతారా నాయన. ఇక్కడ పామే అనుకుంటున్నా అక్కడ సైడ్కి అది అక్కడికి బయటికి మూడు సంచులు ఎక్కువ పెట్టు.
ఉమ్, ఉమ్.
వన్ టూ త్రీ, నాలుగో సంచి మూడో సంచి మధ్యలో ఉన్నది చూడు.
అవును నాలుగులో అవును. ఆ, వెళ్తుంది వెళ్తుంది వెళ్ళింది.
అరే పోరా నాయన, ఈడే దాక్కుంటుంది. తీస్తున్నా ఇది
ఉమ్. ఆ, వెళ్ళింది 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 వెళ్ళింది.
నీళ్ళు పోసినందుకే పోతుంది అది, లేకపోతే పోతుంది. చాలా పెద్దగా ఉంది, ఎప్పుడు పోయింది చూడండి.
వామ్మో,
కనబడుతుందా?
ఇంకా పోతుంది కదా మంచిగా. ఆంటీకి చెప్పు.
ఏ పోనీ చెప్పు, మనం పోయేటప్పుడు చెప్దాం. పోయేటప్పుడు చెప్తా ఇట్లా వెళ్ళింది పాము అని. అరే అది ఎక్కడ తిరుగుతుంది రోడ్ల మీద? నాగు పామే అది. కిందికి పోయి చూసినా
వద్దొద్దు.
స్నేక్ అమ్మ ఎగిరి కొడితే పోయింది. మన గేట్కి అక్కడ పోతుంది చూడమ్మా.
రాలిపోయి బాబు ఇట్లకి వెళ్ళింది మనకి.
ఆ అవునవును.
మళ్ళీ ఇంట్లోకి వచ్చింది ఉంది. మళ్ళీ నేను పైకి నీళ్ళు పోసిన, నీళ్ళు పోస్తే అక్కడ పోయింది.
అవునా? చెయ్యి తిరుగుతుందేమో లేకపోతే ఇల్లు
ఇక్కడ ఒకటేమో మొన్న అక్కడి నుండి పోయింది క్రాసింగ్.
ఆ ఆ.
చూసి ఉండాలి, ఎందుకంటే ఇవి ఉన్నాయి కదా పిల్లలు.
ఉమ్.
ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.